హలో అండి, welcome back to our channel Gouthami creation. చాలా మంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని చెప్తున్నారు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరకపోవడానికి ఒకరు ఇద్దరు మిస్టేక్ చేయట్లేదు, 100లో 99 మంది చేసే మిస్టేక్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం.
సో మనం ఫస్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసేసుకుంటాం, అవునా? సో అందుకోసం ఇక్కడ ఆల్రెడీ నిన్నటి వీడియోలో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అదేవిధంగా చేతులు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది వీడియో చూపించినాను. లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇది ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వెనకాల భాగాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. అంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. అవి ఏంటి అని అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం, ఇంకొకటి వచ్చేసి మనకి క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మరి స్ట్రైట్ కట్ క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసుకోవాలి అనేది కూడా ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ మన సైడ్కి వచ్చే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెనకాల భాగం ఇది నెక్ కదా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఒకవేళ మనకు కావాల్సింది క్రాస్ కట్ బ్లౌజ్ అనుకోండి, ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఈ బొద్దు పాటు దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఇలా బొద్దు పాటు దగ్గర పెట్టేసుకుని ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. అంతే, కట్టింగ్లో డిఫరెన్స్ ఏముండదు, కట్టింగ్ అంతా సేమ్. ఒకవేళ మీరు స్ట్రైట్ కట్ అయినా క్రాస్ కట్ అయినా క్లాత్ పరచుకోవడం మాత్రమే చేంజ్, మిగతా కట్టింగ్ అంతా కూడా సేమ్. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కువ క్రాస్గా క్లాత్ వస్తుంది అని అనుకుంటే ఇంకొంచెం క్లాత్ అనేది క్రాస్ తీసుకోండి, ఇంకా బాగా సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా క్రాస్ పెట్టేసుకున్నాను కదా, నేను క్రాస్ కట్ బ్లౌజ్ చూపిస్తాను. సో అంతకంటే ముందు ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, పొడుగు, అదే విధంగా ఇటు సైడ్ కూడా మార్క్ చేసేసుకున్నాం. కానీ ఒక నెక్ ఒకటి మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసము అంటే మనకి వెనకాల భాగం యొక్క నెక్ అనేది ఎక్కువ ఉంటుంది, ముందు భాగం నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం తీసేసుకోలేదు. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడ ఒక డౌట్ వచ్చేస్తుంది చాలా మందికి, ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అని. సో రెండు ఏదైనా తీసేసుకోవచ్చు, కానీ డిఫరెన్స్ అనేది మనకు తెలిసి ఉండాలి. ఇక్కడ భుజం కుట్టు ఉంది చూడండి, ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకొని ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ అనేది ఇదిగోండి, ఈ లైన్కి ఈ లైన్ కనబడుతుంది కదా, ఈ లైన్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడి వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికంటే ఒక పావించు పైకి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ పావించు ఎందుకోసము అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం. చూడండి ఇక్కడ ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో, అసలు కుట్టు అనేది ఎట్ సైడ్ వేసినామో అనేది కూడా కనబడకుండా థ్రెడ్ పైపింగ్ అయితే ఉంది. ఈ బ్లౌజ్ మన ఛానల్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో రెండు కూడా ఉన్నాయి. థ్రెడ్ పైపింగ్ కూడా ఏ విధంగా వేసేసుకోవాలి అనేది చాలా క్లియర్గా చూపించినాను, ఒకసారి అయితే చూడండి.
ఇప్పుడు ఇది మనం ఫ్రంట్ నెక్ చూడండి ఎంత రౌండ్గా మంచిగా నీట్గా ఉందో, ఇదే విధంగా ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు హుక్స్ పట్టీ తీసుకుంటేనేమో ఇక్కడ వరకు తీసుకోవాలి. లేదు అక్కే మేము కాజా పట్టీ తీసుకుంటామంటారు. సో కాజా పట్టీ తీసేసుకునేటప్పుడు చూడండి, ఈ భుజం కుట్టు వచ్చేసి ఈ లైన్ పైన పెట్టేసుకొని కాజా ఉంది చూడండి, ఈ కాజాలు స్టిచ్ చేసినామా, చేతితోని కాజాలు స్టిచ్ చేసినాం కదా, ఈ కాజాలు స్టిచ్ చేసింది వచ్చేసి ఈ లైన్కి స్ట్రైట్ ఉండాలి. ఇదిగోండి ఇలా ఇక్కడ వరకు తీసుకోవద్దు, హుక్స్ పట్టికి మాత్రమే ఇక్కడ వరకు తీసుకోవాలి, కాజా పట్టికి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకుంటున్నా. 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసేసుకోండి. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇక్కడ భుజం పైన ఏం కదలపకుండా సేమ్ ఇదే లైన్ పైన ఒక లైన్ క్రాస్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకోవడం వల్ల నెక్ అనేది మీకు ఇట్లా పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ తీసేసుకోలేదనుకోండి, ఇట్లా గుంజి పట్టేసినట్టుగా అటు యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా వచ్చేస్తుంది. ఓకేనా? అక్కయ్య మీరు నాకు ప్రాబ్లమ్స్ గురించి చెప్తామని చెప్పి ఇదంతా చెప్తున్నారు ఏంటి అని అంటున్నారు. సో ప్రాబ్లమ్స్ తెలవాలి అంటే ఫస్ట్ మనకి బేసిక్స్ అయితే తెలవాలి కదా, అందుకోసమే ఇది చెప్తాను. లేదు అంటే ఒకసారి స్కిప్ చేసుకొని చూసేసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా. నెక్ మార్కింగ్ చేసేసిన తర్వాత నెక్ యొక్క కింది భాగంలో పొడుగు ఎంత ఉండాలి అంటే చూడండి, ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడే తీసేసుకోండి. ఇక్కడ నుండి మరి ఇది ఎక్కడి వరకు ఉండాలి, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఇక్కడి వరకు కాదు, సారీ, మరి ఎక్కడి వరకు ఉండాలి అంటే ఇది కనుక మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పైన చెస్ట్ పార్ట్, అదేవిధంగా ఇక్కడ షేప్ బెల్ట్ పార్ట్ కనబడుతుంది. ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఈ పైన చెస్ట్ పార్ట్ మాత్రం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ కనబడుతుంది కదా కుట్టు, ఇదిగోండి ఇది ఇక్కడికి ఉందా, ఇక్కడ ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచు కిందికి తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం, నెక్ యొక్క కింది భాగం పొడుగు మార్క్ చేసేసుకున్నాం. అదేవిధంగా చంక భాగం ఆల్రెడీ వెనకాల భాగంలో మార్క్ చేసేసుకుంటాం కదా, అయినా కూడా మనం ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసేసుకోవాలి. చూడండి ఫ్రంట్ పార్ట్లో లోతు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ లైన్ ఉందా, ఈ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో పొడుగు చూసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగు ఉంది, 2.5 ఇంచులు. సేమ్ అదే 2.5 ఇంచులు ఇక్కడికి కూడా తీసేసుకోండి. ఇక్కడ నుండి 1 ఇంచ్ తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఎంత ప్లేస్ ఉందో ఇటు సైడ్ కూడా అంతే ప్లేస్కి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇటు సైడ్కి ఒక పావించ్ లోపలికి పావించు మార్క్ చేసేసుకొని ఇలా ఒక క్రాస్ లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో దీనికంటే లోపలికి ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండాలి. ఈ పాయింట్ కంటే హాఫ్ ఇంచ్ కిందకు ఉండాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుకుంటూ మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇదే లైన్ పైన మార్క్ చేయండి. ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఓకే, ఇక్కడ కలిపేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ పాయింట్ని ఇదిగోండి, ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు ఈ లోపల లైన్ ఉందా, ఈ లోపల లైన్ని టచ్ చేసుకుంటూ మళ్ళీ ఈ ప్లేస్కి వెళ్ళిపోవాలి. సేమ్ కలర్ చాక్ పీస్ అయిపోయేసరికి మీకు కనబడట్లేదు కావచ్చు కదా, కానీ కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్ కింద చంక, అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో దీని యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది కూడా మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు ఈ కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు దగ్గర, ఈ కుట్టు కంటే పైన ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుండి తీసుకుంటున్నా. ఈ ఖర్చు దగ్గర నుండి ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు వరకు మార్క్ చేసేసుకోండి. ఖర్చు దగ్గర నుండి పైన ఖర్చు దగ్గర నుండి కుట్టు వరకు మార్క్ చేసేసుకొని ఈ కుట్టు కంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకున్నా అంటే ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. ఒకవేళ మీకు మధ్యలో డాట్ ఉందనుకోండి, కిందికి 1 ఇంచ్ అయినా తీసేసుకోవచ్చు. ఓకే, నెక్ కింద చంక, చంక కింద ఇప్పటివరకు అయితే చాలా క్లియర్గా ఉన్నాం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడి నుండి తీసుకోవాలి అంటే ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా ఇక్కడ డాట్ ఉంది చూడండి. ఎవరి బ్లౌజ్కైనా ఈ డాట్ అనేది ఇదే విధంగా ఉంటుంది. సో ఈ భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ వరకు తీసేసుకోండి. పొడుగు అనేది ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా తీసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకే మార్క్ చేసేసుకుంటున్నాం. సో ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకో. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేస్తాం. లైన్ డ్రా చేసిన తర్వాత ఏం చేస్తాం మనం, ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది అనేది ఇట్లా పెట్టేసి తీసేసుకుంటాం. ఇది ఇక్కడ వరకు తీసేసుకొని ఇక్కడ ఒక 1 ఇంచు, ఇటు ఒక 1 ఇంచు పెట్టేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ అయితే చాలామంది ఇదే మెథడ్లో స్టిచ్ చేస్తూ కట్ చేస్తారు. అవునా? నాకు తెలిసి అయితే చాలామంది ఇదే మెథడ్లో కట్ చేస్తారు. ఈ విధంగా కట్ చేయడం వల్ల నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని చెప్తున్నారు. సో దీనికి నేను చెప్పేది ఏంటి అంటే, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అంటే మీకు ఏం ప్రాబ్లం వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ పైనున్న చెస్ట్ అనేది ఇట్లా రౌండ్ ఉండకుండా ఇట్లా సాగిపోయినట్టుగా అవుతుంది. లేదనుకోండి ఇక్కడున్న చెస్ట్ పైకి కిందున్న షేప్ బెల్ట్ అనేది ఎక్కువస్తుంది. ఇది చాలా మందికి వచ్చే ఫస్ట్ ప్రాబ్లం. ఏంటి అది? చెస్ట్ అనేది లూజ్గా సాగిపోయినట్టుగా ఉండడం. సో మనకు వచ్చే రెండు ప్రాబ్లమ్స్ ఏంటి? ఇక్కడున్న చెస్ట్ అనేది లూజ్గా సాగినట్టుగా ఇట్లా కిందికి సాగిపోయినట్టుగా ఉండడం. లేదనుకోండి ఇక్కడున్న చెస్ట్ పైకి కిందున్న షేప్ బెల్ట్ అనేది ఇట్లా పైకి ఎక్కొచ్చి ఇక్కడున్న చెస్ట్ అనేది మనకి ఇక్కడున్న చెస్ట్ అనేది కిందికి కనిపించినట్టుగా కనబడుతుంది, ఇక్కడ లేచినట్టుగా అవుతుంది. సో ఈ ప్రాబ్లం అనేది చాలా మందికి వచ్చేస్తుంది. అవునా? చాలా మందికి అయితే మ్యాక్సిమం సాగినట్టు ఉంటుంది. లేదు అలా కూడా కాలేదు. ఈ ప్రాబ్లం కాకుండా ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ ఉంటుంది, కానీ మనం స్టిచ్ చేసే కుట్టు అనేది ఇది ఇటన్నా జరిగిపోయినట్టుగా ఉంటుంది, ఇటన్నా జరిగిపోయినట్టు ఉంటుంది. అది రెండో ప్రాబ్లం. అవునా? నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని కూడా అంటారు. సో ఇక్కడ మనం చేసే మిస్టేక్ ఏంటి అని అంటే మనము చాలామంది ఏంటి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం మెజర్ చేయాలి అని అంటే ఇక్కడ మనకి భుజం దగ్గర నుండి స్ట్రైట్గా ఫ్రంట్ సైడ్లో పట్టేసుకోండి. భుజం సైడ్కి నేను ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఇలా పైనుండి స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. అవునా? మీకైతే ఐడియా ఉంది చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. సో ఆ మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు ఉందో చూసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చెప్తా చూడండి, ఇదిగోండి, ఇది మనకి చెస్ట్ అనుకోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడ నేను కప్స్ పెడతా చూడండి. ఇక్కడ మనకి చెస్ట్ అనేది ఎక్కడ ఉంటుంది? షోల్డర్కి స్ట్రైట్గా ఇట్లా ఉంటుంది. సో మనకి ఇక్కడ పైనుండి భుజం దగ్గర నుండి మెయిన్గా కొలుచుకున్నప్పుడు ఇది ఒక మిడిల్ పాయింట్ అనుకోండి, ఇది మన మిడిల్ పాయింట్. సో ఇక్కడ నుండి ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎక్కడుందో 10.5, దీనికంటే కిందికి ఇప్పుడు ఇది ఎంత ఉంది? 13.5 ఇంచులు ఉంది. అంటే మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు చెస్ట్ యొక్క కింది భాగం వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది? 13.5 ఇంచులు ఉంది. సో 13.5 కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి తీసేసుకోవాలి. ఓకే, ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అంటే 14.5 ఇంచులకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇది ఎంత ఉంది? 13.5. చెస్ట్ మనకి ఎండ్ అవుతుంది చూడండి, ఆ చెస్ట్ ఎండ్ అయిన దగ్గర కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మనకి 13.5కి ఎండ్ అయింది. సో మనం పొడుగు అనేది ఎంత తీసుకోవాలి? 14.5 ఇంచులకి తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మనం 14.5 ఇంచులకి తీసేసుకోవాలి. 14.5 ఇంచులకి తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇక్కడ మనము ఈ కింద షేప్ బెల్ట్ దీనికి జాయిన్ చేసినప్పుడు ఏమవుతుంది? హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అంటే కుట్టు అనేది మనకి ఇక్కడికి వచ్చేస్తుంది. మనం ఎగ్జాక్ట్గా ఇక్కడికే తీసుకున్నాం అనుకోండి, మనం చేతులు లేపినప్పుడు ఇక్కడ కూడా మనకి లేచినట్టుగా అవుతుంది. సో ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండడం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనకి చెస్ట్ అనేది ఎక్కడి వరకు ఎండ్ అయిపోతుందో దానికంటే కిందికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మీకు చెస్ట్ అనేది లూజ్గా సాగినట్టుగా ఉండదు. క్లియరా? అదేవిధంగా ఈ ప్లేస్ పైకి కిందున్న షేప్ బెల్ట్ అనేది ఎక్కిరాదు. క్లియర్ కదా? సో ఈ ఒక్క పాయింట్ ప్రాబ్లం ఎక్కడొస్తుంది, దాన్ని సాల్వ్ చేయడానికి మనం ఏం చేయాలి అనేది అయితే మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఇంకా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక డౌట్ చెప్తాను. అంతకంటే ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెట్టినాం అనుకోండి, ఇప్పుడు ఇది ఏమైతుందో ఒక్కసారి చూడండి. కొలత బ్లౌజ్ పెట్టినప్పుడు ఇదిగోండి ఇలా ఉండడం వల్ల ఇక్కడ లూజ్ ఉంది. సో లూజ్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా మనకి చెస్ట్ పార్ట్ అనేది టైట్గా ఇట్లా ఇట్లా రౌండ్గా లేకుండా సాగినట్టుగా అయితే వచ్చేస్తుంది. సో అదేవిధంగా సెకండ్ పాయింట్ అనేది ఏంటి అంటే ఇక్కడ చెస్ట్ అనేది మనకి ఎక్కడ ఉంటుంది? ఎవరికైనా చెస్ట్కి స్ట్రైట్గా బ్లౌజ్ మనకి భుజానికి స్ట్రైట్గా చెస్ట్ ఉంటుంది, భుజానికి స్ట్రైట్గా చెస్ట్ ఉంటుంది. చెస్ట్ అనేది మిడిల్ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఈ బ్లౌజ్కి మధ్యలో ఉంటుంది ఈ విధంగా. సో ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్ ప్లేస్లో ఉండాలి. సో మెయిన్ డాట్ అనేది కరెక్ట్ ప్లేస్లో ఉండాలి అంటే మనం ఏం చేయాలి అని అంటే, సో కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఇలా రెండు చెస్ట్ల మధ్యలో ఇక్కడ నుండి ఇక్కడికి ఈ రెండు చెస్ట్ల యొక్క మిడిల్ పాయింట్ ఉంటుంది చూడండి, ఇది ఎంత డిఫరెన్స్ ఉంది అనేది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి మిడిల్ పాయింట్ నుండి ఈ మిడిల్ పాయింట్ యొక్క డిస్టెన్స్ ఎంత ఉంది? 7.5 ఇంచులు ఉంది. సో ఇదంతా పాసిబుల్ అవుతుందా అక్కయ్య, మనం తీసుకుంటామా ఇవన్నీ అని అంటే, ఇప్పుడు మనమే కాదు ఎవరి అయినా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని బాడీ ఫిట్టింగ్తోని పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, డమ్మీ పైన రెడీ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు బ్లౌజ్ అనేది రెడీ చేస్తారు. సో ఖచ్చితంగా ఇలాంటి మెజర్మెంట్ తీసుకుంటేనే మన హీరోయిన్ బ్లౌజెస్ కానీ మోడల్ బ్లౌజెస్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఇవి తీసుకుంటేనే మీకు ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఈ రెండు చెస్ట్ల మధ్యలో డిఫరెన్స్ వచ్చేసి 7.5 ఉందనుకోండి, లేదు కొందరు కస్టమర్కి 7 ఉంటుంది, కొందరు కస్టమర్స్కి 8 ఉంటుంది. సో ఎంతనైనా ఉండనియండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు చెస్ట్ల మధ్యలో మనకి మిడిల్ గ్యాప్ వచ్చేసి ఈ మిడిల్ పాయింట్ నుండి ఈ మిడిల్ పాయింట్ వరకు మనకి 7.5 ఇంచులు ఉంది అని అనుకుందాం. సో ఇప్పుడు 7.5 ఇంచులు ఉందనుకోండి, ఈ 7.5ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. 7.5ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నా. అప్పుడు ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ 4 ఇంచులు. ఇప్పుడు ఈ పింక్ లైన్ ఉంది కదా, ఈ పింక్ లైన్ పైన ఇక్కడ నుండి పావు తక్కువ 4 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకుంటున్నా. సేమ్ పావు తక్కువ 4 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉన్నదో తెలుసుకోవాలి. మన నడుము కొలత వచ్చేసి మనకి 30 ఇంచుల కంటే తక్కువ ఉందా, లేదు అంటే 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందా తీసేసుకోండి. అదేవిధంగా 30 ఇంచుల కంటే తక్కువ ఉంది అంటే 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంది, లేదు 30 కంటే ఎక్కువ ఉంది, 30 నుండి 40 వరకు ఉంది. ఓకే, లేదు 40 కంటే ఎక్కువ ఉంది, ఇక్కడ 27 కంటే తక్కువ ఉంది అని అన్నప్పుడు మనకి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ఉంటుంది కదా, ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంటే 2.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకున్నాం అనుకోండి, మిగతా అన్నీ ఈజీగా ఉంటాయి. 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఏముండాలి, చెస్ట్ కొలతనా కాదు, నడుము కొలత. నడుము కొలత 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంటే ఈ మెయిన్ డాట్ అనేది 2.5 ఇంచులు ఉండాలి. ఒకవేళ నడుము కొలత 27 కంటే తక్కువ ఉంటే ఈ మెయిన్ డాట్ యొక్క వెడల్పు అనేది 2 ఇంచులు ఉండాలి. నెక్స్ట్ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 3 ఇంచులు ఉండాలి. పావుతక్కువ 3 ఇంచులు 2.75 ఉండాలి. ఒకవేళ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ అంటే కొందరికి ఉండాల్సిన చెస్ట్ కంటే ఎక్కువ ఉంది అంటారు చూడండి, అలాంటి వాళ్ళకి 3 ఇంచులు తీసేసుకోవాలి. అర్థమవుతుంది కదా? 2, 2.5, 2.75, 3 ఇంచులు. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసేసుకుందాం. మరి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి? ఆల్రెడీ వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడే మనం తీసుకుంటాం. ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి. కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు పట్టేసుకోండి.
ఇదిగోండి కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు పట్టుకున్నప్పుడు ఎంత వచ్చింది, 32 ఇంచులు ఉంది. సో నడుము కొలత 32 అంటే 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఈ మిడిల్ డాట్ ఎంత ఉండాలి, 2.75. ఇదిగోండి 2.5, 2.75, 2.75ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇది ఎంత ఉందో తీసేసుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ నుండి ఇటు సైడ్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఇది వచ్చేసి ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. దీనికి కూడా కొలతలు ఉంటాయి, కాకపోతే నార్మల్గా 2.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్ అనేది మనం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి చెస్ట్ పాయింట్ని చూస్తుంది. చెస్ట్ పాయింట్ ఈ పాయింట్ అనేది ఎగ్జాక్ట్గా చెస్ట్ పాయింట్ చూస్తుంది. ఒకవేళ మనం ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, ఇంతకుముందు మనం స్టార్టింగ్ లైన్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ మార్క్ చేసి చూపిస్తా. ఇంతకుముందు మనం మార్క్ చేసేసుకున్నది ఇది. సో ఇక్కడ చెస్ట్ ఉందనుకోండి, ఈ పాయింట్ అనేది కరెక్ట్గా మనకి చెస్ట్ పాయింట్ని చూపిస్తుంది. ఇది వచ్చేసి ఏమైంది, మనకి పక్కకు జరిగిపోయింది. సో అప్పుడు కస్టమర్ ఏమంటారు, చెస్ట్ అనేది మనకి చంక వైపుగా జరిగినట్టుగా కనబడుతుంది అని అంటారు. లేదు ఇటు సైడ్ జరిగింది అనుకోండి, ఇటు మన హుక్స్ కాజా పట్టి సైడ్ జరిగింది అంటారు. సో కరెక్ట్గా ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఈ పాయింట్ అనేది కరెక్ట్గా ఉండడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మీకు ఏమేమి చెప్పినాను, లూజుగా సాగినట్టుగా ఉండొద్దు, అదేవిధంగా షేప్ బెల్ట్ ఎక్కి రావద్దు, పర్ఫెక్ట్ షేప్ కోసం. ఇక్కడ మళ్ళీ అందరికి వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ కప్ అనేది ఇలా రౌండ్గా రావాలి అంటారు. సో ఇది మెయిన్ డాట్ అయితే మార్క్ చేసేసుకున్నాం కదా, మెయిన్ డాట్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ ఎక్కడ నుండి ఇదిగోండి ఇవి కలిపేసేసుకోండి. ఇవి కూడా మనం మెజర్మెంట్తో తీసుకోవచ్చు, కానీ కస్టమర్ కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగుందో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగుంది, ఇది ఎంత పొడుగైనా ఉండనియండి. దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సెకండ్ డాట్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు కూడా 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. 2.25, 2.5 అట్లా తీసేసుకోండి. ఇక్కడ సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండాలి. ఓకే, లేదు నాకు ఇలా కష్టమవుతుంది అని అనుకున్నారు అనుకోండి, ఇప్పుడు మనం బాడీ మెజర్మెంట్ తీసుకుంటాం కదా, ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా మనకి బ్లౌజ్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ఉంటుంది చూడండి. ఈ మిడిల్ పాయింట్ ఎంత దూరంలో వస్తుంది అనేది అయితే కొలుచుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 9.5 ఉందనుకోండి, దీనికి స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ పాయింట్ 10 దగ్గర ఉంది అంటే మన మిడిల్ పాయింట్ 10 దగ్గర ఉంది, ఈ 10 పాయింట్కి స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది సెకండ్ డాట్. ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత థర్డ్ డాట్ కోసం ఇప్పుడు ఈ రెండు పాయింట్ల మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది, 2.2 ఇంచెస్ ఉంది. సేమ్ అదేవిధంగా ఈ 2.2 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకొని ఇటు సైడ్ ఒక ప్లేస్లో మార్క్ చేసేసుకోండి. ఎక్కడ అని కాదు, ఒక దగ్గర మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ ప్లేస్లో 2.2 ఇంచెస్ పెట్టేసుకొని ఇటు మార్క్ చేసేసింది. ఇప్పుడు ఇవి రెండు పాయింట్స్ ఎక్కడైతే కలుస్తాయో ఈ ప్లేస్లో మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సైడ్కి పావు పావు ఇంచు ఉండాలి. ఇక్కడ కూడా పావు పావు ఇంచు చాలు, ఎక్కువైతే అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో ఉంటుంది. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి ఇలా కప్పు షేప్లో ఉంటుంది. ఒకవేళ మీరు ఈ విధంగా తీసేసుకోకుండా కొందరు ఏమంటారంటే ఇట్లా సూది మొనలాగా కుచ్చుకున్నట్టుగా కనబడాలి అని అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇక్కడ దగ్గర దగ్గరికి ఈ డాట్స్ అనేవి ఇంకొంచెం పై దగ్గర దగ్గరికి స్టిచ్ చేయండి. అప్పుడు మీకు షేప్ అనేది ఇలా షార్ప్గా వచ్చేస్తుంది. అదేవిధంగా ఫోర్త్ పాయింట్ కావాలి అనుకున్న వాళ్ళేమో స్టిచ్ చేయండి, లేదు అవసరం లేదు అనుకుంటే వదిలేసేసేయండి. అదేవిధంగా ఇంకొకటి ఏంటి, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఇటు సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. పావించు తీసేసుకొని ఇలా ఒక మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం డాట్ యొక్క వెడల్పు అనేది ఇంత తీసుకున్నాం. సో ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఏమవుతుంది, క్లాత్ అనేది లోపలికి ఎక్కువ పోతుంది. సో ఎక్కువ అయినప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది. ఆ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో ఒక లైన్ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం అనేది రాకుండా రెండు ఇలా ఈక్వల్గా వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పైన షేప్. సో నెక్స్ట్ దీనికి ఇంకేం కావాలి, షేప్ బెల్ట్ కావాలి. మరి షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసేసుకున్నా ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మనం షేప్ బెల్ట్ ఇంకొకటి ఇక్కడ చెప్పడం మర్చిపోయినా, ఒకవేళ ఈ పొడుగు కొందరు వచ్చేసి మాకు హుక్స్ కాజా పట్టి పొడుగు పెరుగుతుంది కొంచెం తగ్గించండి అంటే మనం ఇదంతా మార్కింగ్ చేసిన తర్వాత ఈ పొడుగు ఉంది కదా, ఇక్కడ మనకి ఎంతైతే తగ్గించాలి, ఒక హాఫ్ ఇంచా లేదా 1 ఇంచా ఎంత తగ్గించాలి అని అనుకుంటే అంత అయితే ఇక్కడ మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ టైం మార్క్ చేయొద్దు, ఫస్టే ఈ విధంగా మార్క్ చేయొద్దు, ఎందుకంటే ఈ డాట్ అనేది ఎంత పొడుగుందో మార్కింగ్ చేసేసుకుంటాం కదా, అందుకోసం ఇది మార్కింగ్ చేసిన తర్వాతనే మనం తగ్గించుకోవాలి అంటే ఇలా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నేను షేప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. షేప్ బెల్ట్ కోసం వచ్చేసి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి, ఏ ప్లేస్లో తీసేసుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ తీసేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఒక స్ట్రైట్ లైన్ తీసేసుకున్న తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకున్నాం. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ షేప్ బెల్ట్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగు ఉందో చూసుకోండి, ఇక్కడ నుండి ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకొని అదేవిధంగా మళ్ళీ ఇక్కడ నుండి ఇటు ఎంత పొడుగు ఉందో తీసేసుకోండి. 9, 9.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. 9.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇలా ఒక 2 లైన్లు అయితే డ్రా చేసేసుకోండి. ఇది హుక్స్ పట్టీ సైడ్, ఓకే, ఇది సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి నేను 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ ఎంత తీసుకున్నా 3.5. అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర ఎంత తీసుకుంటున్నా 3 ఇంచులకి తీసేసుకుంటున్నా. ఇక్కడ 3.5, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. నెక్స్ట్ ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉంది, పావు తక్కువ 4 ఇంచులు. హుక్స్ కాజా పట్టి నుండి పావు తక్కువ 4 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఇది ఎంత తీసుకున్నా 3, ఇక్కడికి వచ్చేసరికి 2.5. ఒకవేళ కింద పొట్ట ఎక్కువ ఉందనుకోండి, చెస్ట్తో సంబంధం లేదు, పొట్ట ఎక్కువ ఉందనుకోండి ఇక్కడ 2.25 అట్లా తీసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ చూడండి, ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ ప్లేస్లో మాత్రమే మనకి ముడత వస్తుంది. సో చెస్ట్ని బేస్ చేసుకొని మనకి షేప్ బెల్ట్ కాదు, కింద పొట్ట ఎక్కువ ఉందనుకోండి ఇక్కడ మనకి ముడుచుకపోయినట్టుగా అవుతుంది. సో ఇలా ముడుచుకపోయినట్టుగా ఉండొద్దు అని అనుకుంటే ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో కొంచెం తగ్గించుకోండి. ఇలా కొంచెం తగ్గించుకున్నారను ఇక్కడ ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు చూడండి, ఇక్కడ ఇక్కడ ఏమైనా ముడతలు ఉన్నాయా? లేదు, మెయిన్గా ఇక్కడ మాత్రమే ముడతలు ఉన్నాయి. సో ఈ ముడతలు అనేది తగ్గించుకోవాలి అంటే ఈ ప్లేస్లో కొంచెం కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి మనకి షేప్ బెల్ట్ అయితే ముడతలు రావు. షేప్ బెల్ట్ ముడత వస్తుంది అని మన దగ్గరికి ఎవరైనా వచ్చిండ్రు అనుకోండి, ఈ ప్లేస్లో డౌన్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. క్లియర్? సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. నాకైతే ఏ ఒక్క పాయింట్ కూడా నేను మిస్ చేసినా అన్నట్టుగా నాకు అనిపించట్లేదు. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు, ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ని నేను ఇక్కడ చెప్పినాను కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. So thank you for watching.